ఇండియన్ రూపీ ఇండిపెండెన్స్ టైంలో నైన్టీన్ ఫార్టీ సెవెన్కి one dollar is equal to three point three rupees ఉండేది. ఇప్పుడు one dollar is equal to eighty eight rupees పైనే వచ్చింది. అంటే రూపీ వాల్యూ రెండు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది పర్సెంట్ తగ్గిపోయింది. ఇది జస్ట్ నెంబర్స్ కాదు, మన ఇండియా ఎకానమీ ఎలా మార్చిందో, ఓల్డ్ ప్రెజర్స్ ఎలా ఇంపాక్ట్ చేశాయో, గవర్నమెంట్స్ డెసిషన్స్ ఎలా మన మనీకి ఎఫెక్ట్ చేశాయో అనే స్టోరీ. ఇండియాకి ఇండిపెండెన్స్ తెచ్చుకున్న టైంలో one U S dollar is equal to three point three rupees. కానీ కొంతమంది ఎకనామిస్ట్ చెప్తారు అప్పుడు యాక్చువల్గా one dollar is equal to one rupee అని. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఫస్ట్ మేజర్ షాక్ వచ్చింది. అప్పుడు ఇండియన్ రూపీ బ్రిటిష్ పౌండ్కి లింక్ చేశారు. బ్రిటిష్ పౌండ్ వాల్యూ యుఎస్ డాలర్తో కంపేర్ చేస్తే తగ్గిపోయింది. దీనివల్ల ఇండియన్ రూపీ వాల్యూ కూడా తగ్గి one dollar is equal to four point seven six rupees అయింది. నెక్స్ట్ టెన్ ఇయర్స్లో రూపీ వాల్యూ చాలా స్టేబుల్గా ఉంది. అంటే యుఎస్ డాలర్కి కంపేర్ చేస్తే రూపీ వాల్యూ ఎక్కువగా తగ్గకుండా ఉండేది. ఈ పీరియడ్లో India fixed exchange rate system follow చేసింది. అంటే government or central bank decide చేసింది one dollar equal to certain rupee value. మార్కెట్లో ఫోరెన్స్కి అలౌ చేయలేదు, కానీ స్టెబిలిటీ ఎక్కువ టైం నిలబడలేదు. నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఇండియాకి పెద్ద ఎకనామిక్ క్రైసిస్ వచ్చింది. రీజన్ ఏంటి అంటే నైన్టీన్ సిక్స్టీ టూలో చైనాతో వార్, నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో పాకిస్తాన్తో వార్, అలాగే పెద్ద కరువు కూడా వచ్చింది. ఈ మొత్తం ఎకానమీని వీక్స్ చేశాయి. దీనివల్ల గవర్నమెంట్ ఫోర్స్ అయ్యి రూపీని ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ డీవాల్యూ చేసింది. అప్పుడు one dollar is equal to seven point five zero rupees అయింది. అంటే ఒక టర్నింగ్ పాయింట్ లాగా మార్చింది. నెక్స్ట్ డికేట్స్ కి బేస్ సెట్ చేసింది. నైన్టీన్ సెవెంటీస్లో ఆయిల్ షాక్ వచ్చింది. నైన్టీన్ సెవెంటీ త్రీలో అప్పుడు Organisation of Arab Petrol Exporting Countries oil production ని కట్ చేశారు. దానివల్ల India import bills sky rocket అయింది. ఆయిల్ ఇంపోర్ట్స్ కి పే చేయడానికి ఇండియా ఫారెన్ కరెన్సీస్ బారో చేయాల్సి వచ్చింది. దానివల్ల రూపీ ఇంకా వీకెన్ అయింది. పొలిటికల్ ఇన్స్టెబిలిటీ కూడా ఇంపాక్ట్ చేసింది. Especially Prime Minister Indira Gandhi assassination జరిగింది. ఇది ఫారెన్ కాన్ఫిడెన్స్ ని ఇండియా ఎకనామీ మీద షట్ అయ్యింది. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ కి రూపీ వచ్చి twelve point three four per dollar దగ్గర ఫాల్ అయింది. కానీ ఇంకా వర్స్ట్ సిచ్యువేషన్ ముందుంది. నైన్టీన్ నైన్టీ వన్ సంవత్సరంలో ఇండియాకి డార్కెస్ట్ ఫైనాన్షియల్ హవర్ లాగా మారింది. Fiscal deficit seven point eight percentage of జీడిపికి reach అయింది. ఇంట్రెస్ట్ పేమెంట్స్ గవర్నమెంట్ రెవెన్యూలో థర్టీ నైన్ పర్సెంట్ కన్జ్యూమ్ చేశాయి. మరియు current account deficit three point sixty nine percent of G D P దగ్గరికి వచ్చింది. ఇంటర్నేషనల్ కమ్యూనిటీ ఇండియాని డిఫాల్టర్గా డిక్లేర్ చేయడానికి ఆల్మోస్ట్ దగ్గరలో ఉంది. పోస్ట్ లిబరలైజేషన్లో రూపీ ఇంకా తగ్గి నైన్టీన్ నైన్టీ ఫైవ్కి thirty two point four three రూపీస్కి రీచ్ అయింది. టూ థౌజండ్కి forty four point ninety four rupees దగ్గరికి వెళ్ళింది. ఎకనామిక్ రీఫార్మ్స్ గ్రోత్ని ప్రొవైడ్ చేశాయి. రీఫార్మ్స్ వల్ల ఇండియా ఎకనామిక్ గ్రో అయింది, డెవలప్మెంట్ వచ్చింది. రీఫార్మ్స్ వల్ల మార్కెట్లో instability, currency fluctuations, unexpected up and downs కూడా వచ్చాయి. ఇప్పుడు ట్వంటీ ఫోర్ అండ్ ట్వంటీ ఫైవ్కి ఫార్వర్డ్ చేస్తే రూపీ తన హిస్టరీలో ఒక టఫెస్ట్ పీరియడ్ ఫేస్ చేసింది. ఇప్పటికీ ట్రేడింగ్ దగ్గర eighty eight point seventy rupees per dollar లో ఉంది. అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఆల్మోస్ట్ ఫోర్ పర్సెంట్ ఫాల్ అయింది. ఫారెన్ ఇన్వెస్టర్స్ ఇండియా అసెట్స్ అమ్మేస్తే రూపీని డాలర్స్ కి కన్వర్ట్ చేస్తారు. దీనివల్ల ఎక్స్చేంజ్ రేట్ మీద ఎనార్మస్ ప్రెజర్స్ క్రియేట్ అవుతుంది. డొనాల్డ్ ట్రంప్ యుఎస్ ప్రెసిడెంట్ గా మళ్ళీ వచ్చాక కూడా రూపీకి హెడ్విండ్ క్రియేట్ చేసింది. తన అడ్మినిస్ట్రేషన్ మెక్సికన్ మరియు కెనడియన్ ఇంపోర్ట్స్ మీద twenty five percent tariff, Chinese goods మీద టెన్ పర్సెంట్ టారిఫ్ పెట్టింది. అదే కాకుండా ఇండియా ఇంపోర్ట్స్ మీద ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ అనౌన్స్ చేశారు. ఇది ఇండియన్ గూడ్స్ ని గ్లోబలీ లెస్ కాంపిటేటివ్ చేస్తుంది. ఎక్స్పోర్ట్స్ తగ్గుతాయి, అంటే డిమాండ్ పర్ రూపీ కూడా తగ్గిపోతుంది. యుఎస్ ఇంట్రెస్ట్ రేట్స్ ఎక్కువైతే గ్లోబల్ కాంపిటేట్ అమెరికన్ బ్రాండ్స్ స్టాక్ కి వెళ్ళిపోతుంది. దీనివల్ల డాలర్ స్ట్రెంగ్తెన్ అవుతుంది. ఎమర్జింగ్ మార్కెట్స్ కరెన్సీస్ అన్ని ఇంక్లూడ్ రూపీ వీక్ అయిపోతాయి. ఇండియాకి crude oil deficiency eighty to eighty five percent వరకు ఉంది. ఆయిల్ ప్రైజెస్ పెరిగినా లేక సప్లై డిస్ట్రిబ్యూషన్స్ వచ్చినా ఇండియా ఇంకా ఎక్కువ డాలర్స్ ఖర్చు పెట్టాలి. దీనివల్ల డాలర్ డిమాండ్ పెరిగిపోతుంది, రూపీ వీకెన్ అవుతుంది. రీసెంట్ జియో పొలిటికల్ టెన్షన్స్ వల్ల ఈ వనరబిలిటీ ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది. రూపీ ఎందుకు పడిపోతుంది అని అర్థం చేసుకోవాలంటే ముందు ఎక్స్చేంజ్ రేట్స్ ఎలా క్యాల్కులేట్ చేస్తారో తెలుసుకోవాలి. ఎక్స్చేంజ్ రేట్స్ అంటే basic economic principle supply and demand మీద బేస్ అయి ఉంటాయి. ఫారెన్ ఎక్స్చేంజ్ మార్కెట్లో ఎగ్జాంపుల్ కి ఎక్కువ మంది డాలర్స్ కొనాలి అనుకుంటే హై డిమాండ్, కానీ డాలర్స్ అమ్మడానికి సప్లై తక్కువ ఉంటే డాలర్ ప్రైస్ రూపీస్ లో పెరిగిపోతుంది. ఈ సప్లై డిమాండ్ ని ఇన్ఫ్లేషన్స్ చేసేది కొన్ని కీ ఫ్యాక్టర్స్. ఇంట్రెస్ట్ రేట్స్. యుఎస్లో ఇంట్రెస్ట్ రేట్స్ ఎక్కువ ఉంటే డాలర్ ఇన్వెస్ట్మెంట్ అట్రాక్టివ్గా ఉంటాయి, అంటే అందరూ అక్కడ మనీ ఇన్వెస్ట్ చేస్తారు. ఇండియాలో ఇన్ఫ్లేషన్ ఎక్కువ, యుఎస్లో తక్కువ ఉంటే రూపీ వాల్యూ న్యాచురల్లీ వీక్ అవుతుంది. ఇండియాకి ట్రేడ్ డెఫిసిట్ ఉంది, అంటే మన ఎక్స్పోర్ట్స్ కన్నా ఇంపోర్ట్స్ ఎక్కువ. సో మనకి ఎర్న్ చేసేది కన్నా స్పెండ్ చేసే డాలర్స్ ఎక్కువైపోతాయి. డిమాండ్ పర్ డాలర్ పెరిగిపోతుంది. పొలిటికల్ అన్సర్టనిటీ ఉంటే ఫారెన్ ఇన్వెస్టర్స్ కి కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. అప్పుడు వాళ్ళకి రూపీలో ఇన్వెస్ట్ చేయాలనిపించదు. ఇండియా గ్రోత్ యుఎస్ కన్నా స్లోగా ఉంటే రూపీ డిమాండ్ కూడా తగ్గిపోతుంది. రూపీ పడిపోవటం అంటే జస్ట్ ఒక నెంబర్ కాదు, ప్రతి ఇండియన్ కి డైరెక్ట్ గా ఎఫెక్ట్ ఉంటుంది. రూపీ వీక్ అయితే కాస్ట్ బాగా పెరిగిపోతాయి. ఆయిల్ నుండి ఎలక్ట్రానిక్స్ వరకు అన్ని కాస్ట్లీ అవుతాయి. రిజల్ట్ ఏంటి? ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది, కామన్ పీపుల్ పర్చేజింగ్ పవర్ తగ్గిపోతుంది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో India trade deficit thirty seven point eight billion dollars కి రీచ్ అయింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో twenty point seven billion dollars ఉండేది. అంటే ఇంపోర్ట్స్ కాస్ట్లీ అయ్యాయి, ఎక్స్పోర్ట్స్ కాంపిటేటివ్గా లేక ఇంబ్యాలెన్స్ ఇంకా పెరిగింది. IT, pharma, textiles కంపెనీకి రూపీ వీక్ అవటం బాగా హెల్ప్ చేస్తుంది. ఎక్స్పోర్ట్స్ రెవెన్యూస్ ఎక్కువ వస్తాయి, కానీ ఎలక్ట్రానిక్స్, కెమికల్స్, ఎనర్జీ లాంటివి ఇంపోర్ట్స్ మీద డిపెండ్ అయిపోతాయి. వాటికి కాస్ట్ ప్రైజెస్ డేంజరస్ గా పెరిగిపోతుంది. ఫారెన్ లోన్స్ ఉన్న కంపెనీస్ కి రీపేమెంట్ కూడా కష్టమైపోతుంది, because డాలర్లో రీపే చేయాలి కాబట్టి. ఇంకా డీటెయిల్డ్ ఎగ్జాంపుల్స్ తో చెప్తా. రూపీ వీక్ అయితే ఆయిల్ ఇన్పుట్స్ కాస్ట్లీ అవుతుంది. దాంతో డైరెక్ట్ గా పెట్రోల్, డీజిల్ ప్రైజెస్ పెరిగిపోతాయి. పెట్రోల్ రేట్స్ పెరిగిపోతే బస్, ఆటో, ట్రాన్స్పోర్ట్స్ అన్నీ కాస్ట్లీ. ట్రాన్స్పోర్ట్ కాస్ట్ పెరిగితే వెజిటబుల్స్, గ్రాసరీస్ కూడా కాస్ట్లీ అవుతాయి. ఎగ్జాంపుల్గా ఐఫోన్, ల్యాప్టాప్స్, ఇంపోర్టెడ్ టీవీస్ అన్నీ ఇంకేంటి డబుల్ ప్రైజెస్లా ఫీల్ అవుతాయి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో India trade deficit thirty seven point eight billion డాలర్స్కి reach అయింది. అంటే ఇండియా ఎక్కువ డాలర్స్ స్పెండ్ చేస్తుంది ఇంపోర్ట్స్ కోసం, కానీ ఎక్స్పోర్ట్స్తో డాలర్స్ తెచ్చుకోవడానికి తగ్గిపోతుంది. ఇది ఒక పర్మనెంట్ ఫైనాన్షియల్ ప్రెజర్ క్రియేట్ చేస్తుంది. IT companies, pharma, టెక్స్టైల్కి rupee week అవటం పాజిటివ్, because వాళ్ళు డాలర్లో ఎర్న్ చేస్తారు. రూపీలో కన్వర్ట్ చేసుకుంటే ఇన్కమ్ ఎక్కువ అవుతుంది. కానీ ఎలక్ట్రానిక్స్, కెమికల్స్, ఎనర్జీ లాంటివి అన్ని ఇంపోర్ట్గా మెటీరియల్స్ మీద డిపెండ్ అవుతాయి. Example, imported mobile parts, solar panels, fertilizers అన్నీ కాస్ట్లీ అవుతాయి. ఫారెన్ లోన్స్ ఉన్న కంపెనీస్కి ప్రాబ్లం బాగా పెరిగిపోతుంది, because వాళ్ళు రీపే డాలర్లో చేయాలి కాబట్టి. అలాగే గవర్నమెంట్కి subsidies like petrol, gas subsidies spend చేస్తున్నప్పుడు కాస్ట్ ఇంకా పెరిగిపోతుంది. ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ చాలా సోబరింగ్గా ఉంది. మోస్ట్ పర్సన్స్ చెప్పేది ఏంటంటే రూపీ వీకెన్ కంటిన్యూ అవుతుందని. Analysis predict twenty twenty five ఎండ్కి rupee eighty eight to ninety per డాలర్లో ట్రేడ్ అవుతుందంట. రూపీ డిమాండ్ తగ్గిపోతుంది. U S India trade tensions resolve అయితే రూపీకి రిలీఫ్ వస్తుంది. ఆయిల్ ప్రైజెస్ పెరిగితే ఇండియా ఇంపోర్ట్ బర్డన్ పెరుగుతుంది, రూపీ వీక్ అవుతుంది. బ్రిక్స్ కంట్రీస్ ఒక కామన్ కరెన్సీ క్రియేట్ చేయటం గురించి చాలాసార్లు చర్చించింది, కానీ అది ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయటం కష్టం. అయితే లాంగ్ టర్మ్ గోల్గా కనిపిస్తుంది, కానీ ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయటం అనుకున్నప్పుడు చాలా ఛాలెంజెస్ ఉంటాయి. కానీ ఇంప్లిమెంట్ అయితే బ్రిక్స్ కంట్రీస్ లోకల్ కరెన్సీలో ట్రేడ్ చేయడం వల్ల యుఎస్ డాలర్కి డిపెండెన్సీ తగ్గిపోతుంది. ఇది రూపీకి పాజిటివ్ ఇంపాక్ట్ పడుతుంది, ఎందుకంటే రూపీ డిమాండ్ పెరుగుతుంది. లోకల్ కరెన్సీస్లో ట్రేడ్ చేయడం వల్ల ట్రేడ్ బ్యాలెన్స్ ఇంప్రూవ్ అవ్వచ్చు. అయితే రూపీకి స్టెబిలిటీని కలిగిస్తుంది. ఇది డాలర్కి డిపెండెన్సీ తగ్గిపోవటం వల్ల రూపీ వాల్యూ స్టేబుల్గా ఉండటం వల్ల ఇన్ఫ్లేషన్స్ కంట్రోల్ చేయడం ఈజీ అవుతుంది. బ్రిక్స్ కరెన్సీ మధ్య జియో పొలిటికల్ డిఫరెన్స్ వల్ల కామన్ కరెన్సీ ఇంప్లిమెంట్ చేయడం కష్టమవుతుంది. న్యూ కరెన్సీకి మార్కెట్లో యాక్సెప్టెన్స్ పొందటం టైం తీసుకుంటుంది. రూపీ జర్నీ అంటే Indian economy journey. Closed economy నుంచి క్రైసిస్కి ప్రోన్ కంట్రీ నుంచి ఇప్పుడు గ్లోబల్ ఎమర్జింగ్ పవర్కి రీచ్ అవుతుంది. India growing economy, strong domestic consumption మరియు ఇంప్రూవింగ్ కరెంట్ అకౌంట్ డైనమిక్స్ వల్ల ఆప్టిమిజం ఉంది. రూపీ స్టోరీ ఇప్పుడు కూడా ఎండ్ కాదు. Trade wars, monetary policy, domestic challenges ఇవన్నీ నావిగేట్ చేసుకున్నప్పుడు రూపీ నేషన్ ఎకనామిక్ హెల్త్కి క్రూషియల్గా ఇండికేటర్ లాగా ఉంటుంది. ఫర్ now ఇండియన్స్కి ప్రిపేర్ అవ్వాలి. ప్రతి డాలర్కి ఎక్కువ రూపాయి పే చేయాలి. కానీ ఈ ఛాలెంజెస్ ప్రీవియస్ ఛాలెంజెస్ లాంటి సౌండ్ పాలసీ మరియు ఎకనామిక్ క్రైసిస్తో ఓవర్కమ్ చేయవచ్చు. సో రూపీ వాల్యూ ఎందుకు పడిపోయిందో మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం.